నమస్తే అండి, welcome to Tenali all in one creations. ఈరోజు వీడియో పెడుతూ చాలా బాధపడుతూ పెడుతున్నానండి. విజయవాడ ఎంత దారుణంగా ఉందో చూసారా? పసిపిల్లని ట్రేలో తీసుకెళ్తున్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అసలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దానికి సంబంధించి నేను ఇవాళ వీడియో చేస్తున్నాను. విజయవాడలో ఎక్కడెక్కడ ఏ ఏరియాల్లో ఎంత నష్టం వచ్చింది, ఎంత మునిగిపోయింది, అదంతా మీకు క్లిప్పింగ్స్ పెడతాను. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. మరియు దాతలు సహాయం చేస్తున్నారండి. ఆ దాతల ఫొటోస్, వాళ్ళకు సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా నేను పెడుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మేడం కనిపిస్తున్నారు కదా మీకు. మేడం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ శ్రీమతి రజనీ గారండి. ఆ మేడము తన సొంత ఖర్చుతో 1500 మందికి ఆహార ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకెళ్తున్నారండి. ఇలానే ఎవరికి తోచినంత వాళ్ళు గ్రూపుగా తీసుకెళ్తున్నారు, వాళ్ళ ఓన్ మనీతో తీసుకెళ్తున్నారు. అలా అందరికీ ఏంటంటే ఒక చిన్న సహాయం అండి, ఒక చిరు చిరు సహాయం మనం చేస్తే వాళ్ళు ఉన్న ఏరియాలలో వాళ్ళకి కరెంట్లు లేవు, వాటర్ లేదు, మోటార్ వేసుకుందామంటే కరెంటు ఉండదు. పసిపిల్లలకు కూడా పాలల్లో కలపటానికి వాటర్ కానీ పాలు కానీ బాలింతలేంది, ముసలి వాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ వీడియో ముఖ్యంగా నేను ఎందుకు చేస్తున్నా అంటే దాతలు చక్కగా ఒక స్టెప్ ముందుకొచ్చి అందరూ సహాయం చేస్తున్నారు. ఈ వీడియో కూడా మీ వాళ్ళందరికీ షేర్ చేశారనుకోండి, వాళ్ళల్లో కూడా ఎవరో ఒకరికి చైతన్యం వచ్చి మనం కూడా ఇలాగా ఆ వరద బాధితులకి సహాయం చేద్దాము అని ఒక ఆలోచన వస్తుందని నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. ఇది మనం డైరెక్ట్గా సహాయం చేయకపోయినా కూడా దీనికి సంబంధించిన వీడియో మనం షేర్ చేసామనుకోండి, 10 మందికి వెళ్తే 10 మందిలో ఒకళ్ళకైనా ఒక చిన్న మంచి ఆలోచన వచ్చి మనం కూడా చేద్దామా, మన గ్రూప్గా చేద్దామా అని చెప్పి వాళ్ళకి ఆలోచన వచ్చిద్దని నేను ఈ వీడియో చేస్తున్నానండి. దీనికి సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా తర్వాత చూస్తారు. ఇదిగోండి, వీళ్ళు వచ్చేటప్పటికేసి విజయవాడ 1 టౌన్ బ్రాహ్మణ వీధి వాళ్ళండి. ఈ వీళ్ళు కొంతమంది సహాయం చేశారు, వాళ్ళ పేర్లు కూడా చదువుతాను. భవానీ గారు, రోహిత్ గారు, రఘు గారు, మణికంఠ గారు, చైతన్య గారు, రూపా గారు. వీళ్ళు వచ్చేటప్పటికేసి చిట్టినగర్ అండి. చిట్టినగర్ కూడా బాగా మునిగిపోయిందండి. చిట్టినగర్ వాళ్ళకి వీళ్ళందరూ ఒక గ్రూపుగా మీట్ అయ్యి సహాయం చేద్దామని చెప్పి water bottles, food packets, rice, కూరగాయలు అన్నీ కూడా చక్కగా వీళ్ళు సేకరించి ఒక గ్రూపుగా వీళ్ళు వాళ్ళందరికీ తీసుకెళ్ళి డొనేట్ చేశారండి. మీలో కూడా ఎవరైనా ఉత్సాహం ఉంటే కొంచెం సపోర్ట్ అనేది ఉండి కొంచెం ఆర్థికంగా ఎవరైనా కొంచెం మీరు స్థితిగల వాళ్ళైతే తప్పకుండా వాళ్ళకి సహాయం చేద్దామండి. మీరు చేయకపోయినా కూడా ఈ వీడియోని మీ వాళ్ళందరికీ గ్రూప్స్లో షేర్ చేయండి, మీరు పర్సనల్లో పెట్టుకోండి, స్టేటస్లో పెట్టుకోండి. చాలా మంచి ఆలోచన అండి ఇది. నేను మాది Tenali, ఇక్కడ మేము ఫుడ్ ప్యాకింగు మార్నింగు జరుగుతుంది అని అంటే సరే సహాయం చేద్దాం అనుకున్నామండి. కానీ ఇక్కడ బాగా వానగా ఉంది. మార్నింగ్ మేము 4కే టైం పెట్టుకున్నాము, వెళ్దాము, కనీసం ఓన్గా సహాయం చేయకపోయినా కూడా ఈ విధంగా సహాయం చేద్దాము అని చెప్పేసి సేవకి వెళ్దాం అనుకుని మేము 4కే టైం పెట్టుకున్నామండి. బట్ బాగా వానగా ఉంది తెల్లవారుజామున, ఇంక అందుకని మేము డ్రాప్ అయ్యాము. చాలా బాధ అనిపించింది, అయ్యో ఇంట్లో ఉండి కనీసం సహాయం చేయటానికి కూడా ఫుడ్ ప్యాకింగ్ కూడా వెళ్ళలేకపోతున్నాము. అక్కడ వరదల్లో చిక్కుకొని తిండి లేక, నీళ్లు లేక, పాలు పసిపిల్లలకి పాలు లేక చాలా అవస్థపడుతున్నానని చాలా బాధపడ్డాను. ఇంకా సరే ఈ వీడియో అనేది చేద్దాము, ఇంట్లో ఉండైనా ఇలా వీడియో పంపిస్తే మీ వాళ్ళందరికీ షేర్ చేసుకుంటానని పంపిస్తున్నాను. ఇప్పుడు క్లిప్పింగ్స్ చూడండి.
పైన తాళం వేసేసావా చరణు? తీసే ఉందా? తీసావా? వస్తున్నా. ఒక్క నిమిషం వస్తున్నాను.
సిగ్నార్ పాయకాపురం అండి. పాయకాపురమే స్టేషనే మునిగిపోయిందండి. నూజివీడు రోడ్డు కూడా చూడండి, కాలంలో నూజివీడు రోడ్డు అన్నీ మునిగిపోయినాయి. కాస్త ఈ నీళ్ళు కానీ వెళ్తే మన ఎల్పిఎస్ నారు పాకిస్తాన్.
ఇది వన్ టౌన్ జెండా చెట్టు స్టాండ్ అండి. బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, ఇందే స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరన్నా రావడానికి ఆలోచించమాకండి. వాటర్ బాగా ఇబ్బంది పడుతుంది. మా ఆటోలు అయితే మునిగిపోయాయి, చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ బళ్ళు తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము.
దాసరా ఉన్నాడు, ఇప్పుడే వచ్చాడు కిరాక్ అట్లా ఇంకా.
నీకు లైవ్ లో చూపిస్తున్నా. నీళ్ళు తిన్నా కూర్చున్నా, పాత్ర తిని బస్తా ఖాళీ అయింది, వండుకున్న బస్తా. మళ్ళా ఫ్రెష్గా వండుకొని మళ్ళీ బయలుదేరతాను. ఇంటికి కవర్ చేస్తా.
కృష్ణానది.
ఈసారి ట్రై చేస్తా.
అవును, మీరా? చూడలేదు. డాడీ, కృష్ణానది.
అవునంట, ఇరుక్కుపోయాడంటగా వాడు. రాను రాను అంటున్నా, తప్పించి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించాను చూసావు.
కృష్ణానది ఉన్నాం. మొత్తం గేట్లన్నీ కృష్ణానది వెనుక ఖమ్మం నుంచి అలా గుంటూరు మీద నుంచి మళ్ళీ విజయవాడ వస్తున్నాం.
ఇంకా వాళ్ళు అది అర్థం చేసుకునేసరికి ఏజ్ అయిపోయింది.
ఆ, ఆ, చెప్ప. మరీ దారుణంగా ఉంది అసలు. బాబు, అందరం ఉన్నాం కదా, వాళ్ళు ఏం చేస్తే అదే.
ఉమ్, ఉమ్, బాగా సాయంత్రం 1 గంటకి.
చూశారు కదండి, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది పాపం విజయవాడ. మొన్నటి వరకు ఎక్కడెక్కడో మనం టీవీలో జస్ట్ చూసేవాళ్ళం, దూరపు దూరపు ఏరియాల్లో ఇలా వరద వచ్చేది, అయ్యో అనుకునేవాళ్ళం. కానీ మన పక్కనే ఉన్న విజయవాడలో ఇంత దారుణంగా ఉంది అంటే అది తలచుకుంటేనే చాలా బాధాకరంగా ఉందండి. ఇంక అందుకని ఈ వీడియో కంపల్సరీ మీరందరూ మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. వాళ్ళల్లో ఎవరికైనా ఒక ఆవగింజంతైనా వాళ్ళకి ఆలోచన, మంచి ఆలోచన వచ్చి మనం కూడా ఇలా సేవ చేద్దాము, ఇలా గ్రూప్గా పెడదాము అని చెప్పేసి డిస్ట్రిబ్యూట్ చేద్దామని అనుకుంటారు. అందుకని కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ స్టేటస్లో, మీ గ్రూప్స్లో ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. నాకు వచ్చిన వీడియోల వరకు మీకు పెట్టానండి. కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఇంకా దారుణంగా ఉంది. ఎవరికన్నా ఫోటోలు పెట్టాలన్నా వాళ్ళ ఫోన్లో ఛార్జింగ్లు లేవు, కరెంట్లు లేవు. ఎవరికి చదువుదామన్నా కూడా అట్లా కొన్ని ఏరియాలు అయితే మరీ దీనస్థితిలో ఉన్నారు. ఆ పిక్స్ మాత్రం నాకు రాలేదండి. అందుకని తప్పకుండా నేను ఇన్నిసార్లు చెప్పానని కాకుండా మీరు డైరెక్ట్గా మీ వంతు సహాయం చేయకపోయినా కూడా కనీసం ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. ఆ వీడియో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలాగా దాతలు ఉంటే సహాయం చేస్తారు. Thank you.